గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకు.
సో గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళకే ఓటు అన్నాడు, లక్షాధికారులకే ఓటు అన్నాడు. కానీ బాబాసాహెబ్ అంబేద్కరే సా సార్వ సార్వజనీయమైంది, ప్రతి ఒక్కరికి సమానమైన ఓటు ఉండాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతిపాదించి దాన్ని సాధించి పెట్టాడు. కాకపోతే ఇప్పుడు ఓటుని మనం దుర్వినియోగం చేసుకుంటాం. వాడు కూడా కొంటున్నాడు, డబ్బులు పెడుతున్నాడు అంటే అసలు భారత రాజ్యాంగం ప్రకారం ఓటును కొంటున్నారు. అంతకన్నా ముందు పార్టీల టికెట్లు కొంటున్నారు, అవి ఓట్లు అమ్ముకుంటున్నారు అంటారు, పార్టీలు అమ్ముకుంటున్నాయి. ముందు వాడు టికెట్ కొని మళ్ళీ వచ్చి జనం దగ్గర ఓట్లు కొంటున్నాడు. కనుక ఓట్ల కొనడము అమ్మడము, పార్టీలు టికెట్లు అమ్మడం కొనడం నేరము. నిజమైన ప్రజాసేవ చేసేటువంటి బహుజనులు మనం అందరం ఉన్నాం. ఇక్కడ మన ఓట్లు మనం వేసుకుంటే రాజ్యాధికారం సులువుగా వస్తుంది. భారతదేశంలో మొట్టమొదటిసారి కమ్యూనిస్టు పార్టీ తుపాకీ గుట్టం ద్వారా రాజ్యాధికారం వస్తుందన్న వాళ్ళు కేరళలో ఈఎంఎస్ నంబూద్రిపాద్ ఒక బాపనాయన్ని ముందు పెట్టి ఓట్లు వేయించుకోవడం ద్వారా వాళ్ళు అధికారంలోకి వచ్చారు. నలభై సంవత్సరాలు పశ్చిమ బెంగాల్లో వెళ్ళినటువంటి సిపిఎం పార్టీ కూడా కేవలం ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు, పరిపాలించారు. త్రిపుర, మణిపూర్లో అక్కడే ఇక్కడ. అలాగే రామ్మనోహర్ లోహియా సిద్ధాంతంతో సోషలిస్టులు బి యూపీ, బీహార్లో కూడా ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఢిల్లీ నేతృత్వంలో అరవింద్ కేజ్రీవాల్ కూడా ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చింది. బీజేపీ కూడా ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ కూడా వచ్చింది. అంతేందుకు మనతోటి తెలంగాణ ఉద్యమంలో ఇరవై ఏళ్ల పాటు మనతో వేదికలు పంచుకున్నటువంటి టీఆర్ఎస్ కూడా రాజకీయ పార్టీ పెట్టుకొని ఓట్లు వేయించుకొని మనం ఉద్యమాలు చేసుకుంటూ పోయినాం, వాళ్ళ ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు, పదిహేను పరిపాలించారు. ఈ సోయి మనందరికీ బహుజనులకు ఉన్నది. కాకపోతే ఈ ఒక భరోసా ఇచ్చేటువంటి ఒక రాజకీయ పార్టీ ముందుకు రావాలి, లేదా రాజకీయ పార్టీల కూటమైనా ముందుకు రావాలి. మనమందరం ఏకమైతే వాళ్ళు పిడికెడు మంది లేని వాళ్ళు వాళ్ళు ఏం చేయగలరు? వాళ్ళకి ధనం ఉంది, మనకు జనం ఉన్నారు. కనుక అందుకే వాళ్ళ ధనంతో మన ఓట్లు కొనుక్కుంటున్నారు. ఇక నా ఇకపై సాగదు. ఇప్పుడు మన బహుజన ఉద్యమకారిణి రత్నమ్మ గారు సందేశం ఇవ్వాలి, వేరే మీటింగ్ ఉందట. దాని తర్వాత మీరు కూర్చున్న చోటికే మీకు పులిహోర పట్ల భోజనాలు వస్తాయి. దయచేసి ఎవరు లేవకండి, మీరు తినుకుంటూ వింటూ ఉండండి, మన నేతలు మాట్లాడుతుంటారు. దొంతు ఆనందం అన్న వచ్చారు, స్వాగతం. అన్న స్టేజ్ ఖాళీ కాగానే వస్తారు. అలాగే బత్తుల సిద్ధేశ్వర్, పటేల్ వనజ, జక్కుల సంజయ్, ఇంకా పది మంది బీసీ నాయకులు నాయకులను అరెస్ట్ చేసి అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయారు. ఈ అక్రమ అరెస్టును ఖండిద్దాం. కానీ బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల పెంపుదల గురించి దీక్ష కూర్చుంటే వీళ్ళని అరెస్ట్ చేశారు. వెంటనే వీళ్ళను విడిచిపెట్టాలని మన మహనీయుల జాతర తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Thank you thank you Prabhanjan గారు. వేదిక నలించినటువంటి పెద్దలకు, ఈరోజు ఈ మహాకార్యాన్ని పూనుకున్నటువంటి ప్రభంజన్ యాదవ్ గారికి ఉద్యమ జైభీములు.
దయచేసి కదిర కృష్ణ కూడా వచ్చాడు, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
సామాజిక
పోకల కిరణ్ కూడా వేదిక మీదకి రావాలి. దొంతు ఆనందవన్న కూడా వేదిక మీదకి రావాలి. ఇంకా ఈ వరుస ఖాళీగా ఉంది. అట్లాగే దొంతు లక్ష్మీనారాయణ గారు సీనియర్ ఇంజనీరు, ఆయన కూడా వేదిక మీద రావాలి. దయచేసి ఎవరైనా వస్తే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
సామాజిక న్యాయ జేఏసీ
చంద్రరావు గుజరాత్ గారు కూడా వనపర్తి నుంచి వచ్చారు, ఆయన కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
సామాజిక న్యాయ జేఏసీ సామాజిక న్యాయ జేఏసీ అంటేనే చాలా గొప్ప పదం, చాలా గొప్పగా కూడా అనిపిస్తూ ఉంది. నేను దళిత బహుజన ఉద్యమకారిణిగా అనేక అనేక ఉద్యమాలలో పనిచేసినటువంటి నేపథ్యం.
కదిర కృష్ణ వేదిక మీదకి రావాలి.
అయితే
డాక్టర్ కదిర కృష్ణ బ్రాహ్మణిజాన్ని, మనువాదాన్ని చెండాడినటువంటి సోదరుడు, ఉద్యమకారుడు. దయచేసి ఎవరినైనా పిలవకపోతే బాధపడద్దు, మీరు పేర్లు రాసి ఇవ్వండి, తప్పకుండా పిలుస్తాం.
ఇక్కడ ఇక్కడ ఎక్కువగా దళిత బహుజన మైనారిటీ గ్రూపులు అయితే చేరినాయని అనుకుంటా ఉన్నా. ముఖ్యంగా నేను దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళను. ఇక్కడ సమానంగా బీసీ దళిత సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళంతా ఉన్నారు.
లేవద్దు, కూర్చోండి. మీరు కూర్చున్న చోటికే పులిహోర పొట్లాలు వస్తాయి, దయచేసి కూర్చోండి.
అయితే ఇక్కడ ఒక చక్కని అనుబంధం ఉంది ఇక్కడ ఉన్న రెండు మెయిన్ వర్గాలకి. అదేంటిదంటే తరతరాలుగా ఈ దేశంలో దళితుల మీద ఎక్కువగా, దళిత ఎస్సీ ఎస్టీల మీద ఎక్కువగా దాడులు జరుగుతాయి. ఆ దాడులు ఎక్కువగా బీసీల చేత చేయించబడతాయి. ఆ కొరడా ఎవరిది అంటే ఆ కొరడాని వాడే చెయ్యి మాత్రం చేత వేరే వాళ్ళది, చెయ్యి బీసీలది. చాలా విషయాలు కూలంకషంగా మాట్లాడుకోవాలంటే నిజాలు మాట్లాడుకోవాలి. సో ఆ అనుబంధం మన మధ్య ఉంది. చాలా కాలం తర్వాత మనం కొంచెం తెలుసుకుంటున్నాం. అరే తమ్మి, నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు, అన్న నేను నిన్ను ఎందుకు కొడుతున్నా అన్నటువంటి ఒక స్పృహ ఈరోజు మన మధ్య వస్తుంది నెమ్మది నెమ్మదిగా. ఇది చాలా ముఖ్యమైన పరిణామం. ఈ బలమే ఈ దేశానికి అవసరం. ఎందుకని ఈ జాతులకి మనం ఎక్కువగా వాడుతున్నాం రాజ్యాధికారం, రాజ్యాధికారం, రాజ్యాధికారం అని.
ఇంతకుముందు సభలో కనబడ్డాం.
రాజ్యాధికారం ఎందుకు రావాలి అంటే ఈ దేశాన్ని నిర్మించినటువంటి నిర్మాతలు, ఈ దేశ సంపదని, ఈ దేశ భౌ భౌగోళిక స్వరూపాన్ని తీర్చిదిద్దినటువంటి నిర్మాతలు.
వెనుక సీట్ ఖాళీ ఉంది.
మరి అటువంటి గొప్ప కూటమికి రాజ్యాధికారం ఉండాలా లేదా? తప్పనిసరిగా ఉండాలి. అయితే చాలామంది ఇక్కడున్న పెద్దలు సాయంత్రం వరకు కూడా చాలా గొప్ప విషయాలు చెప్తారు, తెలుసుకోవాల్సిన విషయాలు. వీటిలో నాకు ఒక్కటి రెండు విషయాలు మాట్లాడాలనిపిస్తోంది. అదేంటంటే, ఇక్కడ మహనీయుల జాతర అని మనం పెట్టుకున్నప్పుడు ఎక్కువ శాతం రాజ్యాధికార దిశ వైపు మనం అడుగులేయాలన్నటువంటిది సంకల్పం. ఎలా వేయాలి, ఎప్పుడు వేయాలి, ఎందుకు వేయాలన్నది మన చర్చ. అంటే ఏమడుగుతున్నామంటే, అత్యధికులైనటువంటి ప్రజలకి అధిక శాతం ఉన్నటువంటి ప్రజలు పాలితులు పాలితులుగానే కాకుండా పాలకులుగా ఎప్పుడు మారాలి అన్నటువంటి ఒక కీలకమైన విషయం. అంటే ఈక్వాలిటీని కోరుకుంటున్నాం. ఈక్వాలిటీని ప్రతి ఒక్క వర్గం, ప్రతి ఒక్క కులం, ప్రతి ఒక్క జాతి కోరుకుంటుంది. అయితే నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. ఇక్కడ వచ్చిన సమావేశానికి కొంతమంది స్త్రీలు వచ్చారు. ఇందాక చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా వెళ్ళిపోయారో బయటకు వెళ్ళారో తెలీదు. వేదిక మీద మాత్రం ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా స్త్రీలు వెనక చైర్లో కూర్చుంటారు. ఎందుకు? Why? Yes, we have to question. ఈరోజు నేను వచ్చేటప్పుడు మా ఇంట్లో పొంగలి, వడ, రెండు పచ్చళ్ళు చేసి రేపటికి రాత్రికి మళ్ళీ నేను వెళ్తే కావలసిన వంటలు సిద్ధం చేసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వచ్చిన చాలా మంది మహిళలు అదే చేసి ఉంటారు. మగవాళ్ళు ఏం చేసి ఉంటాం?
పొద్దున్నే లేస్తాం, సండే కాబట్టి కాస్త ఆరామంగా చేస్తాం, రాత్రి మంచిగా చదువుకుంటాం, పొద్దున ఏమేమి మాట్లాడాలో తర్ఫీదు అయిపోతాం, మంచిగా స్నానం చేసి బట్టలు వేసుకుని తల్లి పెట్టిన టిఫిన్ తిని వస్తాం. అంటే ఆలోచించాలి. కోచింగ్ సెంటర్స్ చాలా ఉన్నాయి మన మన హైదరాబాద్లో కూడా. ఈ కోచింగ్ సెంటర్లోకి వచ్చి ఛార్జీలు పెట్టుకుని ఇక్కడ నిలబడి ఇక్కడ కోచింగ్ తీసుకొని పరీక్షలు రాసేటువంటి సాధించేటువంటి అర్హతలు అవకాశాలు చాలా తక్కువగా ఉన్న జాతులు దళిత బహుజన జాతులు. ఎందువల్లంటే వాళ్ళకు సరైన డబ్బులు ఉండవు, కానీ కాంపిటీషన్ మాత్రం అన్ని వర్గాల మధ్యలో ఉంటుంది. సేమ్ ఇన్ that way ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఉంది ఈ దేశంలో, మనలో కూడా మనలో కూడా ఇక్కడున్న డయాస్ మీద ఉన్న పెద్దలు నిరంతరం ఒక ఒక దృక్పథంతో ఒక సాధనతో పనిచేసేవాళ్ళు. కానీ దాంట్లో భాగస్వాములు ఆ రోజు ఈ రోజు వరకు వారింట్లో ఉన్న మహిళలు. వారు లేనిది మనం లేదు. ఈ విషయాన్ని గుర్తించిన మహనీయుడు పూలే మహనీయుడు. అందుకే ఆ తల్లిని కూడా ఆ దశలో ఉంచారు. ఇది మనం నేర్చుకోవాలి, ఇది మనకు అవసరం, ఇది బరాబర్ అవసరం. ఎందుకంటే ఈక్వాలిటీని కోరుకుంటున్న మనమే దీన్ని ఆచరించకపోతే ఈక్వాలిటీ సాధ్యం కాదు ఈ దేశంలో. ఆకాశంలో సగం, భూమి మీద సగం, పాతాళంలో సగం, ఎక్కడ సగం? మన బుర్రల్లో సగం ఇంకా రాలేదు. ఏ మహిళల హక్కుల కోసమైతే మహనీయుడైనటువంటి అంబేద్కర్ గారు రాజీనామా చేశారో, తుచ్చమైన పదవిగా రాజీనామా చేశారో, ఆ భావజాలం ఇంకా మనకి ఎక్కలేదు. దీన్ని మనం గుర్తించాలి, అభ్యసించాలి. నేను ఎవరిని తప్పుపట్టాలని అనుకోవట్లేదు. మనం ఇంకా ఎంత మెరుగుపడాలి, మనం ఇంకా ఎంత సాధన చేయాలి, ఎన్ని కీలకమైన విషయాలు ఉన్నాయన్న దాని మీద ఆలోచన చేయాలని కోరుకుంటాను. రెండో విషయం, ఇది ఫస్ట్ విషయం. రెండో విషయం ఏంటిదంటే, మహిళలు ఇక్కడికి ఎందుకు ఎక్కువగా రాలేకపోయారు అంటే చాలా కీలకమైన విషయం ఉన్నది. అదేంటిదంటే శ్రావణ మాసం, ఆషాఢ మాసం, ఆత్రేయ మాసం. ఈ మాసాలే మహిళల జీవితాల్ని ఆక్యుపై చేస్తున్నాయి. నేను చూసినటువంటి చాలా మటుకు వ్యవస్థల్లో బీసీ మహిళల్లో అత్యధికంగా ఉన్నమాట వాస్తవం. వాళ్ళు ప్రాణం పెట్టి ఉపవాసాలు చేసి, వ్రతాలు చేసి, నోములు చేసి ఎవరి కొరకు పని చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. ఈ విషయాలని మన ఇళ్లలో చర్చ జరగాలి. ఎందుకు జరగాలి? ఎందుకు జరగాలంటే రిలీజన్, క్యాస్ట్, వర్గం అన్నీ ఉన్నాయి. టూ మినిట్స్ తమ్ముడు. రిలీజియన్ అన్నది చాలా మంది మాట్లాడితే అనేక మనో మనోభావాలని దెబ్బతింటే దెబ్బతింటే దెబ్బతిని గాక రిలీజియన్ అన్నది ఎక్కడ కనిపిస్తుంది? రిలీజియస్ ప్రాక్టీసెస్లో కనిపిస్తుంది. Religious practices are important. నిద్రలేస్తే మనం ఏం చేయాలి, ఏం తినాలి, ఎక్కడ దండం పెట్టాలి, ఎక్కడ అణిగిపోవాలి, ఎక్కడ లేచి నిలబడాలి అని నేర్పిస్తున్నది కల్చర్. ఈ కల్చర్ మీద దృష్టి పెట్టకుండా వందల పుస్తకాలు రాసి వందల జాతరలు చేసుకోవడం వల్ల ప్రయోజనం చాలా తక్కువ. ఈ కల్చర్ని ప్రాక్టీస్ లేక పెట్టినటువంటి ఒక భావజాలాన్ని మన నుంచి దూరంగా తరమాల్సిన అవసరం ఉన్నది. ఎందుకని చెప్తున్నానంటే చాలా మంది చెప్తారు విద్య మన అభివృద్ధికి మూలమని. విద్య అభివృద్ధికి మూలమో కాదో నాకు తెలియదు. Religious practices are very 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 important. I A S కూడా పోయి గుండు కొట్టుకొని అక్కడ నామాలు పెట్టుకొని వస్తున్నాడు. విద్య విజ్ఞానవంతుని చెయ్యటం లేదు. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చదివిన అమ్మాయిలు వ్రతాలు నోములు చేసి ఆరోగ్యం కోసం, భర్త ఆరోగ్యం కోసం, ఇంటి ఆరోగ్యం కోసం, ఆరోగ్యం కోసం ఏం చేయాలో చాలా మటుకు విజ్ఞానం ఉంది. అంటే ఎలాంటి భావజాలంతో ఇంకా మనం ముందుకెళ్తున్నాం, ఎలాంటి భావజాలంతో ఇంకా అంటే రిలీజన్ is there, మనం పుట్టినప్పటి నుంచి ఉంది, దాన్ని మన పెద్దలందరూ కూడా పాటించారు, వాటిని ఫాలో అయ్యారు. కానీ ఇంత మూర్ఖత్వపు భావజాలు ఇప్పుడు కూడా లేవు, ఇప్పటి వరకు లేవు. అలాంటి ముక్కలు ఎవరైనా మాట్లాడితే కృష్ణ గారి మీద దాడి జరిగినట్టుగా దాడి జరిగిపోతుంది. ఆయన మీద దాడి దాడి జరుగుతుంటే మాత్రం మనం వ్రతాలు నోములు చేసుకుంటూ, పండగలు చేసుకుంటూ, జాతరలు చేసుకుంటూ, బోనాలు వాడుకుంటూ ఉంటాం. తప్పు, చాలా తప్పు. మన లీడర్స్ని, మన యోధుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. దీన్ని విస్మరించకూడదు. బాధ్యత ఎలాగైతే రిలీజియన్ని ప్రాక్టీస్లో పెట్టి మనల్ని మనమే కించపరుచుకునేలాగా, మనం మనకి మనమే తక్కువ అనే భావన కల్పించేలాగా మన బ్లడ్లో పొందుపరిచారో దాన్ని పక్కకు పెట్టుకుని విజ్ఞానవంతులు కావాల్సిన అవసరం ఉన్నది. పదేళ్ళ పదహారేళ్ల బాపనోడి తల కాళ్ళు అరవై ఏళ్ళ పెద్దవాడు విద్యావంతుడు పోయి మొక్కుతున్నాడు. ఇలాంటి ఒక సంస్కృతి ఈ దేశంలోకి వచ్చింది కాబట్టి, ఇంకా ప్రబలిపోయింది కాబట్టి ఇప్పుడు ఇలాంటి జాతరలు అనేకం జరగాలి. జరిగిన తర్వాత అంటే ఎలా ఉంటుంది మన స్పృహ? ఈ సభలో ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా మధ్యాహ్నం భోజనం టైం అయింది, నన్ను నాలుగు ముక్కలు మాట్లాడిస్తే నేను మాట్లాడి వెళ్ళిపోదాం, ఇంకో పని ఉంటుంది, నాకు కూడా ఇంకో మీటింగ్ ఉన్నది, మీరంతా వాళ్ళు మాట్లాడడం అయిపోతే కాస్త మాట్లాడుకొని ఇంటికి వెళ్ళిపోదాం. తర్వాత జరిగేదంతా ప్రాక్టీసెస్, రిలీజియస్ ప్రాక్టీసెస్. మనల్ని కబలిస్తున్నది అసలు ఆ రాజ్యాధికారం వైపు ఉన్న రోడ్డుని ధ్వంసం చేసిందే రిలీజియస్ ప్రాక్టీసెస్. అదే ఏ మతమైనా కావచ్చు, అది ఏ మతమైనా కావచ్చు, నేను ఓపెన్ గానే దాడి చేస్తున్నా. మతాలు మూర్ఖత్వానికి దారితీస్తున్నాయి. ఈ దేశంలో మతం చేసే మూఢత్వాన్ని ప్రశ్నించిన ప్రతి ఒక్కరి మీద పెరియార్ నుంచి అంతకుముందు నుంచి కూడా ఈనాటి కృష్ణ గారి వరకు కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఆ దాడులకి మన సమాధానం ఏంటి అని ప్రశ్నించుకోవాలి. దాడులు ఎదుర్కొనే దమ్ము లేకపోతే అసలు సభలకి రాకండి, బానిస బతుకులకే వెళ్ళండి, బానిసలుగానే మనం బతికేద్దాం.
సో ఇలాంటి అనేకమైనటువంటి అంశాలు అనేక మీటింగ్లు పెట్టుకుందాం. ఇంత పెద్ద హాలే అవసరం లేదు, ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పెట్టుకుందాం, ఎక్కడ మాట్లాడాలనుకుంటే అక్కడ మాట్లాడదాం, అనేకమైన అంశాలు మాట్లాడదాం. ఈ దేశంలో ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా గాలికి కులం ఉంది, నీటికి కులం ఉంది, భోజనానికి కులం ఉంది, మానవంగాల అత్యాచారాలకు కూడా అత్యధికంగా కులమే ఉంది. ఈ కులాన్ని గురించి మాట్లాడకుండా, ఈ మత విద్వేషాల గురించి మాట్లాడకుండా ఏం మాట్లాడుకున్నా వృధా, వ్యర్థం. రాజ్యాధికారం సాధ్యమయ్యేటువంటి ఇది లేదు. కాబట్టి దయచేసి నా బీసీ సోదరులు, దళిత సోదరులందరికీ కూడా నమస్కరించి విన్నపం చేస్తున్నా, మనం మాట్లాడుకుందాం, మన ప్రాక్టీసెస్ ఏంటి అన్న దాని మీద మనం దృష్టి పెడదాం. దయచేసి మూఢత్వం వైపు వెళ్లకుండా ఆ ప్రాక్టీసెస్ వైపు అడుగులేయాలని కోరుకుంటూ, ఆ, కొంచెం విమలక్క మీటింగ్ ఉంది ఇవాళ వెళ్తున్నానని రిక్వెస్ట్ చేస్తే ప్రభంజన్ గారు నాకు ఒక ఐదు నిమిషాలు మాట్లాడడానికి సమయం ఇచ్చారు. సమయం దొరికితే మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం. అన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ, చాలా మాకు గురు గురువులు, ఆ వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇవాళ ధైర్యంగా నలుగురం కూర్చొని ఇక్కడ మాట్లాడుతున్నామంటే వారు సాధించి పెట్టినటువంటి మన హక్కులే మూలం కాబట్టి వాటి వైపు మనం ప్రయాణం చేయాలని, సాధించాలని, పోరాటం చేయాలని కోరుకుంటూ thank you. జై పూలే, జై బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జై భారత్.
రత్నమ్మ గారు రత్నాలు లాంటి మాట చెప్పాయి. ఈ దేశంలో కులం అనేది చాలా బలంగా ఉంది. మరి అవసరమైతే మతం మార్చుకోవచ్చు, కులం మార్చుకోవడం లేదు. కులము భారతదేశంలో కాదు ప్రపంచంలో మనం ఎక్కడ పోయినా నీడలాగా మన వెంట వస్తుంది. ఆ రాకేష్ శర్మ అంటే ఆయన ఆయన ఎక్కడ పోయిండు? అంతరిక్షంలో పోతే కూడా ఆ కులం ఆయనకు పట్టుకపోయిండు. వాడికి పోగానే ఫస్ట్ దిగంగానే గాయత్రి మంత్రం చదివిండు.